పిల్లోలకి తీసుకొస్తామని స్కూల్కి వెళ్ళి టీసీ తీసుకొని బయట వచ్చినాను సార్పేదానికి ట్రై చేసినారు నా పిల్లల భవిష్యత్తు నా పిల్లలైపు చంపగా నేను చేయొద్దు పెట్టిన చేయలేదు నా ఆగి పట్టుకొని పడుతాను చీరనంత పిసికి బట్టి పిసి చంపుతానా లేదా చూడెవడొస్తాడో రానే అని వచ్చి చెట్టు కట్టేసినారు సార్ వాళ్ళ ఇంటికి నేరుగానే రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే ఒక రెండు వందల మంది చూసినారు సార్ చూసి చూడనట్లు పోయే వాళ్ళు ఇది లైవ్ చేసినట్టు నాకు కూడా తెలియదు నిన్న పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ చూసినాను నేను సెల్ వీడియో మా కొడుకునైతే మా పిల్లల వయసు పెద్ద పాప పదకొండు ఏండ్లు చిన్నపాప తొమ్మిది ఏండ్లు కొడుకు ఐదేండ్లు అప్పు తీసుకున్నామనేసి మా భర్తని ఫస్ట్ టైము ఇక్కడ ఖాళీగా ఉంటే మన పెద్ద పాప నాకు చేసి సేఫ్టీగా పోయి ఏదో ఇంట్లో పని చేసుకొని అప్పు తీర్చుకుంటామని నా ఇది నేనున్నాను సార్ ఫిఫ్త్ క్లాస్ అయింది సిక్స్త్ క్లాస్కి పోతుంది పెద్ద పాప హ్యాండిక్యాప్ మీరు ఇచ్చే తోనే ఆ పాప ఈ మారి దాడి చేసే వాళ్ళతో ఒక తేదీ వస్తే పింఛన్ తీస్తే చేతుల నుంచి లాక్కొని ఉండరు ఒక ఈ ఏది తినేదానికి కాదు ఆ పాప డబ్బులు కూడా అప్పులు జమ చేసేవాళ్ళం ఆ పాప ఫోన్ చేసి అమ్మ ఈ మారు డబ్బులు కోరుకున్నారని ఓ నేర్చుకుని చెప్తుంది మన పిల్లల దగ్గరికి మనం వెళ్ళిపోదామని నేను పొద్దున్నీ టీస్ తీసుకొని వస్తాను బయటకు తీసుకొని వస్తే ఈ మరి చేసిన మీ తరపున నుంచి మా ప్రాణానికి లైఫ్ లాంగ్ మాకేది జరగదు మా చంద్రంలో ఉండడు నాకే చేస్తాడు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సార్ మా అమ్మని ఏమి చేయకండి నా పిల్వాడికి ఐదేళ్ళు వయసు సార్ నాకు జరిగిన అన్యాయం ఏ స్త్రీకి జరగకూడదు సార్ ఇంటి మీద నాకు ఇప్పుడు కూడా నమ్మకం లేదు సార్ ఎప్పుడో ఒక చోట చంపే అసభ్యంగా మాట్లాడేవాళ్ళు ఇంట్లో మా ఇంట్లో ఆయన లేని సమయంలో మా ఇంటి టెన్షన్ తట్టుకోలేకుండా వెళ్ళిపోయినాడు బయట కూలి పని చేసుకునేదానికి ఒక నెల ఇంట్లో ఉన్నాను నేను అమ్మలు ఇంటికి వెళ్ళినాను అక్కడ కూడా వచ్చి బెదిరించేవాళ్ళు ఒక సంవత్సరం నుంచి ట్రాసెక్ పెట్టుకునేదానికి కాదు మా ఇంటి రెండు సార్లు పాయిస్ తీసు తీసుకెట్టుకొని దగ్గర కాళ్ళు పట్టుకున్నా పిల్లలకు తండ్రిగా ఉండాలని నువ్వు చావుకొని నేను నిలదీసినా ఈరోజు నా మమ్మడు ప్రాణంతోనే ఉన్నాడు ఇద్దరైతే ఒకరినొకరు చూసుకోలేదు మా పిల్లల దగ్గర కూడా వచ్చేవాడు కాదు ఎందుకంటే నన్ను ఎదుగుకుని తిరిగేవాళ్ళు నేనే వచ్చేది పోయే చూసుకుని ఉండేవాళ్ళు దీన్ని పట్టుకుంటే వీళ్ళు భర్త దొరుకుతారని అడుక్కున్నాను సార్ అడుక్కున్నాను చేతులు జోడి ఇంటికి తాళం వేసినారు ఇంటికి తాళం వేసినారు తినేదానికి బియ్యం ఎత్తుకొనేకి నేనే పగులు కొట్టేసినాను పిల్లలకి పిల్లల లైఫ్ కదా సార్ చదువుకొని నా బిడ్డ నారాయణపురంలో సార్ నేను బ్యాన్లోచి పనికిపోతాను అక్కడే ఉంటాను మా అమ్మ ఉంది నాతో పాటు పిల్లోళ్ళు ఇక్కడ చదువుకుంటారు వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మునుకరం మాకు విజిలాపురం మాస్టర్లు చీటు కావాలా మా పెద్ద పాపకు ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు కెంచబడిలో మా అమ్మ మామ ఆమె మామ పెన చూసుకుంటారు మా పిల్లలు ముగ్గురు సార్ ఇద్దరు ఆడపిల్లలు ఒక పాప ఫ్యామిలీ అని తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్ वो कप्पा या माय मुंगल मतलब मुंगल है क्या आहिरा तरह के या माय रोटी रास्ते जेब में जेब पिच आम्मा ये वो तो मेरे रास्ते जेब पिच चल रही मधुसूरी कद्दू पापा एंडी कैप्टर हाँ एंडी कैप ओके आम्मा या रास्ते जेब पिच चले मेरे तो जो इस्तम